హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన దేశంలో రాజకీయంగా ఉద్దండులైనటువంటి ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు. వారిలో మొదటగా మమతా బెనర్జీ. ఆమె ఎట్నుంచి ఎటైనా రాజకీయాలను మలుపు తిప్పగలదు. ఆమె మళ్ళీ మళ్ళీ సీఎం కావడానికి కోసం ఇతర దేశాల నుంచి ఓటర్లని మన దేశంలోకి రప్పించుకొని వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి, ఓటు కార్డులు ఇచ్చి ఓట్లు సృష్టించగలదు. అలాగే రాజకీయాలను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మలుపు తిప్పగలదు. ఈ మధ్యన డాక్టర్ని రేప్ చేసి హత్య చేసినటువంటి విషయంలో పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినప్పుడు ఆమె సింపుల్గా ఒకే ఒక వర్డ్ వాడింది, నేను అవసరమైతే రాజీనామాకు సిద్ధమని చెప్పేసి. అలాగనే ఆమె రాజీనామా చేయదు. కానీ ఆ ఒక్క మాటతో వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రజలు మారిపోయారు, కూల్ అయిపోయారు అనమాట. ఆ రకంగా అదే రెండో వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్ కూడా రాజకీయాల్ని తనకి అనుకూలంగా రకరకాలుగా మలుపు తిప్పగలడు, మంచి రాజకీయ ఉద్దండుడు. ఆయన కూడా ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని 6-7 నెలలు జైల్లో ఉన్నప్పుడు కూడా రాజీనామా చేయలేదు. కానీ ఎంతమంది డిమాండ్ చేసినా రాజీనామా చేయలేదు. కానీ ఆయన సుప్రీంకోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చిన తర్వాత, బెయిల్ ఇస్తున్నాం కానీ మీరు సెక్రటేరియట్కి వెళ్ళకూడదు, బిల్లులపై సంతకాలు పెట్టకూడదు, షరతులు పెట్టేటప్పటికీ ఆయన మరి ఇలాంటి సీఎం పదవి నాకెందుకని చెప్పేసి, అలాంటప్పుడు ఏ సంతకాలు ఆయన చేయలేరు కాబట్టి మనం ఎలా చేయాలో చేయించుకోవాలో ఆ రకంగా చేయించుకుందామని చెప్పి ఆయన రాజీనామా చేసి ఆయన చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని సీఎంగా చేశారు. ఇప్పుడు ఏంటంటే ఆమెను ఎవరు అడ్డుకోలేరు కదా, ఈయన ఎలా చెప్తే అలా వింటారు, ఈయన ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతారు అన్న వ్యక్తిని ఆయన సీఎంగా పెట్టి, ఇప్పుడు ఆయన సీఎం కాకపోయినా కూడా ఆయన ఏది చెప్తే జరిగేటట్టుగా యాక్టింగ్ సీఎంగా ఆయన ఉన్నటువంటి విశేషము. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఎలక్షన్లకు వెళ్తారంట, వెళ్ళి గెలిచి వచ్చిన తర్వాత మళ్ళీ అతనే సీఎం అవుతాడట. ఆ మాత్రానికి ఇప్పుడు ఎందుకు రాజీనామా చేయాలి, ఆమెను ఎందుకు సీఎం చేయాలి? ఏమి మళ్ళీ ఆమె సీఎం ఉంటే తప్పేముంది? ఈయనే మళ్ళీ సీఎం అవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? ఈయన జాతీయ రాజకీయాలను చూసుకోవాల్సినటువంటి చూసుకోకుంటే సరిపోదా? కానీ ఆయన ప్రజల్లో నేను ఇదిగో రాజీనామా చేశానని ప్రజల్లో సానుభూతి పొంది మళ్ళీ సీఎం అవడానికి ప్లాన్ వేసినటువంటి వ్యక్తి అనమాట. అలాగే మూడో వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన ఇటీవల జరిగినటువంటి విషయం ఒకటి చూద్దాం. సాధారణంగా తిరుపతి లడ్డూలో వేసినటువంటి నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి రిపోర్టు జూలై 23వ తేదీన వచ్చినప్పటికీ కూడా ఒక 2 నెలలు వేచి ఉండి కరెక్ట్గా 100 రోజులు కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఆయన ఒక మాట బయట పెట్టారు. ఏంటంటే నెయ్యిలో కల్తీ జరిగింది, జంతువుల యొక్క కొవ్వు లేదా చేపల యొక్క కొవ్వు లేదా వెజిటబుల్ ఫ్యాట్ ఇవన్నీ వాడారని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పటికి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు, తెలంగాణ, దాదాపు కర్ణాటక, మిగతా ఉత్తరాదిలో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఒక్కసారి అలజడి రేగిపోయింది. మన రాష్ట్రంలో అసలు 100 రోజు పాలనలో ఆయన ఎన్ని హామీలు ఇచ్చాడు, ఎన్ని నెరవేర్చాడు, ఏ రకంగా పాలన ఉంది అనే దాని మీద చర్చ జరగాల్సింది కాస్త పక్కకు పోయింది ఒకేసారి. యాక్చువల్గా తిరుమలలో నెయ్యి, కల్తీ నెయ్యి రావడం అనేది చాలా తప్పిదము. దానివల్ల వెంకన్న స్వామి భక్తులందరము చాలా బాధపడుతున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ బాధపడుతున్నారు. కానీ ఆ రిపోర్టు జూలై 23వ తేదీన వచ్చింది. ఇప్పుడు అప్పుడు ఒక వారం 10 రోజులు దాని మీద సమీక్ష చేసుకొని అప్పుడే బయట పెట్టాల్సినటువంటి వ్యక్తి ఎంతవరకు దాచి ఇప్పుడు బయట పెట్టడానికి ఉన్నటువంటి వెనక ఉన్నటువంటి రహస్యం మీకు చెప్తున్నాం. ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. అంటే అన్నీ ఒకేసారి అమలు చేయలేకపోవచ్చు, కానీ ఒకటి లేదా రెండైనా అమలు చేసి ఉండాలి కదా. దీని మీద చర్చ జరిగి ఉండి ఉండేది. దీని మీద చర్చ జరగనీయకుండా, అలాగే ప్రతిపక్షం తను చేసిన తప్పులకి తను శిక్ష ఇప్పుడు అనుభవిస్తుందిలేండి. అలాగే ప్రతిపక్షం ఏమనుకుంది, ఈ 100 రోజు పాలన సందర్భంగా ఆ సూపర్ 6లో ఒకటి అమలు చేయలేదు, ఇచ్చినటువంటి హామీలు చాలా అమలు చేయలేదు అని ఏదో ఎదురుదాడి చేద్దాం అనుకుంది. కానీ తను డిఫెన్స్లో పడిపోయేటట్టు చంద్రబాబు నాయుడు చేయగలిగాడు. ఈ రకంగా రాజకీయంగా మన దేశంలో ఉద్దండులైనటువంటి ముగ్గురు ముఖ్యమంత్రుల్లో ఈ ముగ్గురిని కూడా కీలకంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఉన్నారు, కాకపోతే ఈ ముగ్గురు చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. కొన్ని ఉదాహరణలతో సహా మనం ఇప్పుడు చెప్పుకోవాలి. Thank you friends, నమస్తే.